Welcome to SN Channel. పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని సిఎస్ను కలిసిన టీజీఓ నేతలు. పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించాలని సిఎస్ శాంతికుమార్ని తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్ అసోసియేషన్ నేతలు కోరారు. బుధవారం సెక్రటరియట్లో సిఎస్ను టీజీఓ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఏలూరు శ్రీనివాసరావు, సత్యనారాయణ, శ్యామ్తో పాటు పలువురు నేతలు కలిసి వినతిపత్రం అందజేశారు. ఎలక్షన్ డ్యూటీ చేసిన ఆఫీసర్లకు అందించే రెమ్యునరేషన్ లో వ్యత్యాసాలు తొలగించాలన్నారు. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ను స్కీమ్ను కొనసాగించాలని వారు ఈ సందర్భంగా కోరారు. ఉద్యోగుల కాంట్రిబ్యూషన్ చేస్తున్న డబ్బుతో ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అమలు చేయాలని, పెండింగ్లో ఉన్న డిఏలను రిలీజ్ చేయాలని ఈ సందర్భంగా కోరారు. ఈ నెలలో రిటైర్డ్ అవుతున్న ఉద్యోగుల ప్లేస్లో మిగతా ఉద్యోగులకు ప్రమోషన్లు ఇవ్వాలని వారు కోరారు. ఏపీలో పనిచేస్తున్న 144 మంది తెలంగాణ ఉద్యోగులు స్వరాష్ట్రానికి తీసుకురావాలని వివరించారు. కొత్త జిల్లాలో క్యాడర్ స్ట్రెంత్ ఖరారు చేయాలని, ఐఆర్ను 5% నుంచి 20% పెంచాలని, రంగారెడ్డి కలెక్టరేట్ ఉద్యోగులకు 20% హెచ్ఆర్ఏ చెల్లించాలని నేతలు కోరారు. ఈ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారాన్ని అయ్యేలా కృషి చేస్తానని సిఎస్ హామీ ఇచ్చారని నేతలు ఈ సందర్భంగా స్పష్టం చేశారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.